కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్కి కౌంటర్ వేసిన విజయమ్మ ఏంటి షాక్ అయ్యారా? మీరు వింటున్నది నిజమే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తన కన్న తల్లి అయినటువంటి విజయమ్మ గారే కౌంటర్ వేయడం జరిగింది. ఇంతకీ ఏంటి ఆ కౌంటర్, దేనికి సంబంధించిన అంశం అనే దానికంటే ముందుగా వైఎస్ కుటుంబం ఒకప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆస్తి లేదా డబ్బు, దాని మీద ఉన్న వ్యామోహం బంధాలని అనుబంధాలని తెంచేస్తుంది అనడానికి మరోసారి ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచింది ఇప్పుడు వైఎస్ కుటుంబం. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలో ఇదే కుటుంబ సభ్యులు ఎంత అన్యోన్యంగా, ప్రేమగా, అభిమానంతో ఉండేవాళ్ళు. ఒక్కసారిగా రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక దాని తర్వాత ఎవరికి వారే యమునా తీరైపోయారు. ప్రధానంగా ఏంటి అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తను ముఖ్యమంత్రి అయిన తర్వాత తన సొంత సోదరిని, తల్లిని ఇద్దరిని కూడా దూరం చేసుకున్నారని చెప్పేసి అప్పట్లోనే పలు వార్తా కథనాలు, దానికి తగినట్టుగానే పరిస్థితులు కూడా కనిపించాయి. సో చివరికి అది ఏ పరిస్థితికి వచ్చింది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికే వ్యతిరేకంగా వైఎస్ షర్మిల గారు మాట్లాడుతున్నారు, ఇక రాజకీయంగా ఆయనకి ఎక్కడా కూడా సపోర్ట్ చేయొద్దు అని అంటే ఇక చూడండి మరి అది ఆస్తుల పంపకంలోనా ఇంకా ఏదైనా వ్యక్తిగత విషయాలా ఏంటి అనేది. చివరికి ఏదైతే సరస్వతి పవర్ షేర్లు అయితే ఉన్నాయో ఆ సరస్వతి పవర్ షేర్స్ అనేవి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి, విజయమ్మ గారికి ఒకానొక సమయంలో ఇచ్చారు. అఫ్కోర్స్ అది గిఫ్ట్ రూపంలో మరి ఇచ్చారు అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు. తీరా కట్ చేస్తే వాటికి సంబంధించి తరగ తిరిగి ఆ షేర్లను తనకి ఇచ్చేసేయమని చెప్పేసి వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావటం. సాధారణంగా ఎవరైనా సరే ఒక గిఫ్ట్ ఇచ్చిన తర్వాత తిరిగి అడుగుతారండి? నాకు తెలిసి అయితే చిన్న పిల్లలు స్కూల్లో ఉంటారు చూసారా, ఆడుకునేటప్పుడు నా బలపం నాకు ఇచ్చేయి, నా చాక్లెట్ నాకు ఇచ్చేయి అన్నట్టుగా ఆ పరిస్థితి ఇక్కడ నెలకొంది. పైగా ఆ షేర్లు నాకు ఇచ్చేసేయండి, అది గిఫ్టెడ్ రూపంలో ఇచ్చినాయి, నేను ఎప్పుడైనా సరే నేను అడగొచ్చు, అలాగే తీసుకోవచ్చు అని చెప్పేసి ఆయన అంటే చివరికి వాళ్ళు ససేమిరి అంటే దీనికి సంబంధించి ఎన్సీఎల్టీకి, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్కి ఆయన వెళ్ళటం, అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేయటం. ఆ సమయంలోనే ఏంటి అంటే తల్లిని కోర్టుకు ఇచ్చిన జగన్ అని చెప్పేసి అప్పట్లో చాలా కథనాలు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు దానికి కౌంటర్ వేయండి అని చెప్పేసి ఎన్సీఎల్టీ విజయమ్మ గారికి, షర్మిల గారికి నోటీసులు పంపిస్తూనే ఉన్నారు. చివరికి నిన్న సోమవారం ఆవిడ ఎన్సీఎల్టీకి వెళ్ళి అక్కడ ఆ యొక్క వివరణ ఇచ్చే ప్రయత్నం కౌంటర్ దాఖలు చేశారు. ఇంతకీ ఏంటా కౌంటర్లో అని అంటే మొత్తం ముప్పై పాయింట్ల నివేదిక అయితే సమర్పించడం జరిగింది. ఒక ప్రక్కన షర్మిల గారు మరియు విజయమ్మ. సో ఏంటి అంటే తన తల్లి, ఇదంతా కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, పైగా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న సమయంలోనే అందరి సమక్షంలోనే ఈ షేర్లకు సంబంధించిన వ్యవహారం జరిగింది. సో ఇది పూర్తిగా వ్యక్తిగతం మరియు కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, దీనికి అసలు ఎన్సీఎల్టీ జోక్యం చేసుకోవాల్సిన అవసరమే లేదు అని అని చెప్పేసి కణాఖండిగా విజయమ్మ గారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మొత్తం కూడా కేవలం రాజకీయ కుట్ర కోణంలోనే జరుగుతున్నాయని అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అంటే ఇక్కడ దీనికి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆ షేర్లు మేము ససేమిరా తిరిగి ఇవ్వం అనేది కణాఖండిగా చెప్పేశారు. సో ఇక మరి ఈ వివాదం ఎంత దూరం వెళ్ళబోతుంది? పైగా ఈ కౌంటర్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి. సో ఇప్పుడు కొడుకు కోడలు వర్సెస్ తల్లి చెల్లి, ఇది పరిస్థితి. మొన్నటిదాకా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లోనేమో అక్కా చెల్లెలు వర్సెస్ అన్నదమ్ములు, ఇప్పుడు ఈ యొక్క పవర్ షేర్లకు సంబంధించిన వ్యవహారంలోనేమో కొడుకు కోడలు వర్సెస్ కూతురు తల్లి, ఇది పరిస్థితి. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన కుటుంబం అంటే ఏ విధంగా ఉండేది? రాజారెడ్డి గారు అంటే పెద్దగా రాజకీయ ఆరంగేటం లేదు, అది వేరే విషయం అనుకోండి. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వివేకానంద రెడ్డి గారు అన్నదమ్ములు ఇద్దరు, ఆయన ఏమో రాష్ట్ర పరంగా చూసుకున్నాడు, ఆయన జిల్లా పరంగా చూసేవాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఇంపార్టెన్స్ తగ్గిపోవడం, ఇక దాని తర్వాత కాంగ్రెస్ కాస్త వైసీపీ అయిపోవడం, అక్కడ వైసీపీ వచ్చిన తర్వాత ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణానంతరం ఇక మరీ దారుణానికైతే ఆ కుటుంబ పరిస్థితి ఉన్నది. సో చివరికి ఎట్లాగుంది అంటే దీనికి వైసీపీ వీరాభిమానులు కూడా ఏమీ బయటికి చెప్పుకోలేని పరిస్థితి. ఓ ప్రక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి మరియు సోదరి, మరి ఈ విధంగా ఇక్కడ కుటుంబంలోనే కుమ్ములాటలు, చివరికి ఇక ఆస్తి పరంగా వ్యవహారాలు ఇక షేర్ల దాకా వచ్చేసినాయి. మొన్నటిదాకానేమో ఆ ఆస్తి పంపకాల వ్యవహారం, ఇప్పుడేమో షేర్లకు సంబంధించిన వ్యవహారం. సో ఇప్పుడు ఈ విధమైన పరిస్థితులు నెలకొంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రజల్లోకి వచ్చి ఏమైనా సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? ఒకవేళ ఏదైనా మాట్లాడినా ఆయన ముందు వాళ్ళు వానికి సంబంధించి ఎవరు కూడా మాట్లాడలేకపోయినా చాటుగా అయినా అనుకుంటారు కదా, ముందు అక్కడ తల్లి చెల్లికి సంబంధించిన వ్యవహారం చక్కబెట్టుకోండి. అఫ్కోర్స్ ఆయనకి ప్రత్యర్థిగా ఉన్న పార్టీలు అయినా సరే బహిరంగంగానే విమర్శిస్తాయి, కానీ సొంత పార్టీలోనే కొంతమంది నాయకులు, ఉదాహరణకి మనం మొన్న విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సమయంలో విజయసాయిరెడ్డిని పలుమార్లు అవమానానికి గురి చేశారు అని చెప్పేసి అంటే ఏదేదో ఫ్రెంచ్ బియర్డ్ పెడితే నీ మొహానికి ఆ పిల్లిగడ్డం అవసరమా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పది మందిలోనే బహిరంగంగా మాట్లాడిన తరుణంలో, అలాగే నీకు అది అవసరమా ఇది అవసరమా ఈ టైప్లో కొంచెం వ్యంగ్యంగా మాట్లాడటం అనేది జరిగింది. సో ఈ తరుణంలో అవన్నీ కూడా వాళ్ళు కొంచెం హర్ట్ అవుతారు కదా, హర్ట్ అయినప్పుడు బయటికి నాయకుడు కాబట్టి ఏమి అనలేకపోయినా తిరిగి మనసులో అనుకుంటారుగా, ఇదిగో మీరు ప్రతిదానికి అట్లా వెళ్తున్నారు, ఎట్లా కోర్టుకు వెళ్తున్నారు, ఇదిగో పరిస్థితి మీ కుటుంబం పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి. సో ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ సోషల్ మీడియా అనేది విస్తృతంగా ఉంది, ప్రతి ఒక్కరి అరచేతిలో మొబైల్ ఉంది, ఈజీగా క్షణాల్లో ప్రతి ఒక్క అంశం బయటకు వస్తుంది. మరి ఇటువంటి తరుణంలో ఓ ప్రక్కన రాజకీయ పరంగా చాలా ఘోర ఓటమి మూటగట్టుకున్న తర్వాత ఇటువంటి పరిస్థితులు, ఓ ప్రక్కన కుటుంబంలో చూస్తే నెమ్మది లేదు, ఓ ప్రక్కన సమాజంలో చూస్తే పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, మరో ప్రక్కన నమ్మిన బంటులు అందరూ కూడా దూరం అయిపోతూ ఉన్నారు. వాళ్ళు సాక్షాత్తు రాజ్యసభ ఎంపీలు, వాళ్ళకి ఒకానొక సమయంలో అంత ఓటమి ఎదుర్కొన్నా వాళ్ళకి పదవులు ఇచ్చేసినా కానీ ఆ పదవులను సైతం లెక్క చేయకుండా ప్రక్కన పెట్టేసి ఇక జగన్మోహన్ రెడ్డి గారికి రామ్ రామ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు అని అంటే పార్టీకి సంబంధించిన నాయకులు, పెద్ద స్థాయి నాయకులు వెళ్ళిపోతున్నారు, ఇంట్లో కుటుంబ సభ్యులు దూరం అయ్యారు. దూరం అయ్యేదే కాకుండా ఇప్పుడు ఎన్సీఎల్టీలో కూడా కౌంటర్లు దాఖలు చేశారు. సో ఇక ఏంటి పరిస్థితి? ఇక దాదాపుగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓ విధంగా చెప్పాలంటే బాగా అధపాతాళానికి, పవన్ కళ్యాణ్ గారు అన్నారు చూసారా, అధపాతాళానికి తొక్కేస్తానని. సో ఆయన మామూలు రాజకీయ పరంగా ఆ సమయంలో ఎన్నికల సమయంలో మాట్లాడిన దానికి కాను ఇప్పుడు అన్నీ కలిసి ఈ విధంగా జరుగుతుందా? అఫ్కోర్స్ దీనికి సంబంధించిన దాంట్లో వీళ్ళ ప్రమేయం ఏమి ఉండదు, టీడీపీ వాళ్ళది, జనసేన వాళ్ళది. కానీ టైం అంత బ్యాడ్గా నడుస్తుందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది పట్టుకున్నా తాడు పామే గరుస్తుంది అంటారు చూసారా. ఒకానొక సమయంలో తంతే బూరల బుట్టలో పడినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు నూట యాభై ఒక్క సీట్లతో. మళ్ళీ అదే విధానంలో ఇప్పుడు రివర్స్ అయిపోయి అంతా మరి రివర్స్ ఏంటిది రివర్స్ గేర్ కదా జగన్మోహన్ రెడ్డి గారు అంతా రివర్సింగ్ ఆపరేషను, అలాగే రివర్స్ టెండరింగు అన్నీ రివర్స్లో ఉండేసరికి చివరికి ఆయన స్టార్ కాస్త కూడా రివర్స్ అయిపోయిందా? సో అందుగురించే కుటుంబ సభ్యులందరూ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జై జగన్, జగనన్న నా బిడ్డ అది ఇది అని చెప్పేసి చెప్పిన వీళ్ళే చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్లు దాఖలు చేసే పరిస్థితులకు వచ్చినాయంటే ఇక ఎంత రివర్స్గా ఉంది. మరి ఇంత రివర్సు ఇంత బ్యాడ్ టైంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ప్రజా జీవితంలోకి రావాలి, మరి జిల్లా స్థాయి సమావేశాలు నిర్వహిస్తాను, ప్రతి జిల్లాకి వచ్చే కార్యకర్తలతో సమీక్షిస్తాను అది ఇది అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ సమయంలో ఒకవేళ వెళ్ళి కలిసే పరిస్థితి ఉంటుందా? లేదు, మరలా కొంతకాలం బ్రేక్ పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఏంటి అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొంతకాలం వాయిదా వేసాను అంటున్నారు. సో ఇట్లాంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటే ఇక ముందు ముందు ఏ విధంగా తలెత్తుకొని తిరుగుతారు అనేది కూడా చాలా వరకు ప్రశ్నార్థకంగా మారింది. అఫ్కోర్స్ ప్రెస్ మీట్లు పెట్టి పైకి చెప్తూ ఉంటారు, ఇంకేముంది రాబోయే ఎన్నికల్లో మనమే గెలుస్తాము, ముప్పై ఏళ్ళు ఉంటామంటారు. ఆ ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు దాన్ని వదిలిపెట్టరు, అది వేరే విషయం అనుకోండి. సో ఆ ముప్పై ఏళ్ళు ఇప్పుడు ఏ రకంగా ఉండడానికి అవకాశం ఉంటుందంటారు? ఓ ప్రక్కన రాజకీయ పరంగా రోజు రోజుకి వీక్ అయిపోతుంది. ఆ పార్టీకి బాగా నమ్మిన కేడర్ అంతా కూడా, కేడర్ ఏంటి, నాయకులు ఏంటి, వాళ్ళేంటి, వీళ్ళేంటి, ప్రతి ఒక్కరూ పార్టీని వీడుతూ ఉన్నారు. పైగా సొంత మనుషులేమో ఈ విధంగా కౌంటర్లు వేస్తూ ఉన్నారు. మరి ఏం జరగబోతుంది? ఇదంతా కూడా ముందు ముందు మరి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా మారబోతుంది. మరో ప్రక్కన చూస్తే ఇక్కడ సుప్రీంకోర్టులో ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి నిన్న కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మరి ఇన్ని వ్యవహారాలన్నీ కూడా చుట్టుముడతా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏ విధంగా మారబోతుంది ఏంటి అనేది మాత్రం వైసీపీ కేడర్లో కొంతవరకు ఆందోళనకరంగా ఉంది. మరి చూద్దాం ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ భారతీలకు ys vijayamma కౌంటర్ ఏదైతే దాఖలు చేశారో ఎన్సీఎల్టీలో, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.